వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి నాలుగు వందల ఎనభై తొమ్మిదో పాట పాడుకుందాం. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా, అనుమానములి కనకిల సుఖంబులు దినమొక గడికొక తీరయ్యుండును. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా. దిటముగ ప్రార్థనయను ఖడ్గముగని తిరుగు పిశాచము వెరచన్నా. పటుదీప్తులు గల ప్రభు శాస్త్రోక్తులు బహు సంశయ పంకము నింకించును. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా. పరమదయానిధి క్రీస్తుని బలమున పాపభరాంబులు విడునన్నా. పరిశుద్ధాత్ముని బంధుత్వంబున అరమర చీకటులన్నీయుదొలగును. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా. అనుమానములి కనకిల సుఖంబులు దినమొక గడికొక తీరయ్యుండును. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినం దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న అనుదినాత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో ఆయా గ్రంథములలో నుండి ఒక్కొక్కరి ద్వారా మనం ఏం నేర్చుకు నేర్చుకోవచ్చో దేవుడు మనకు నేర్పిస్తున్న విషయాలను మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. నిన్నటి వరకు నలుగురు స్నేహితులను గురించి మనము ధ్యానం చేసుకున్నాం. ఈరోజు మార్కు సువార్త ఐదవ అధ్యాయము మొదటి నుండి ఇరవై వచనాల భాగంలో ఉన్న ఒక సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, యేసుక్రీస్తు ప్రభు వారు గెరాసేనుల దేశంలోనికి వస్తూ ఉన్నారు. ఆయన ఎప్పుడైతే ఓడ దిగుతూ ఉన్నాడో వెంటనే దయ్యములు పట్టిన ఒకడు ఆయనకు ఎదురుగా వస్తూ ఉన్నాడు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం.
వాడు దయ్యం బట్టి ఉంది, అంతేకాకుండా చాలా దారుణమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నాడు, ఇళ్ళలో ఉండలేకపోతూ ఉన్నాడు. ఇక తర్వాత వచనాలలో మనం చూస్తే, వాడు సమాధులలో వాసము చేసేటివాడు సంకెళ్లతోనైనను ఎవడును వాని బంధింపలేకపోయెను. పలుమార్లు వాని కాళ్లకును చేతులకును సంకెళ్లు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్లు తెంపి కాలి సంకెళ్లను తుత్తునియలుగా చేసెను కనుక ఎవడును ఎవనిని వానిని సాధు పరచలేకపోయెను. వాడు ఎల్లప్పుడూ రాత్రింపగళ్ళు సమాధులలోను కొండలలోను కేకలు వేయుచు తన్ను తాను రాళ్లతో గాయపరచుకొనుచు ఉండెను అనే మాటలు మనం చూస్తూ ఉన్నాం. దీన్ని బట్టి వాడు ఎంతటి దారుణమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నాడో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే అది వాడు ఇష్టపడిన జీవితం కాదు, కానీ వాడిని దయ్యం పట్టింది అనే మాట మనం చూస్తూ ఉన్నాం రెండవ వచనంలో. ఈ ఈ సంఘటనను ముగ్గురు సమదృక్పథ సువార్థికులు వారి వారి సువార్తల్లో మెన్షన్ చేస్తూ ఉన్నారు. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుండి ముప్పై నాలుగవ వచనంలో కూడా దీనిని మనం చూస్తాం. అలాగే లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం నుండి ముప్పై తొమ్మిదవ వచనం వరకు కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే వీడు చాలా ఉగ్రుడుగా ఉన్నాడు అనే ఒక మాట మత్తయి సువార్తలో ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో కూడా ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన అద్దరినున్న గదరేనీయుల దేశం చేరగా దయ్యములు పట్టిన ఇద్దరు మనుష్యులు సమాధులలో నుండి బయలుదేరి ఆయనకు ఎదురుగా వచ్చిరి, వారు మిగుల ఉగ్రులైనందున అనే మాట చూస్తూ ఉన్నాం. అయితే మిగిలిన ఇద్దరు మార్కు లూకా ఇద్దరు కూడా ఒక్కడే అపవిత్రాత్మ పట్టినవాడు అని చెప్తే, మత్తయి మాత్రము వాళ్ళు ఒక్కరు కాదు ఇద్దరున్నారు అనే మాటను చెప్తూ వాళ్ళు చాలా దారుణంగా ఉన్నారు అనే మాట ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. ఏమైనప్పటికీ ఆయనకు పట్టిన ఆ దయ్యములన్నింటినీ యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళగొట్టడము, ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు అనేకమైన విషయాలు ఆ సంఘటన ద్వారా మనం నేర్చుకోవచ్చు. మనమైతే వ్యక్తుల నుంచి నేర్చుకుంటూ ఉన్నాం. ఈ ఐదవ అధ్యాయంలో అయితే జరిగిన ఆ సంఘటనను బట్టి కొన్ని పాఠములను మనం నేర్చుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి కొన్ని విషయాలను ధ్యానం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. మొట్టమొదటిగా మనం చూస్తే ఆ దయ్యములు పట్టిన వానికి ఏవైతే దయ్యములు పడుతూ ఉన్నాయో వాటికి యేసుక్రీస్తు ప్రభువారు ఖచ్చితంగా తెలుసు. కారణం ఏంటి అని అంటే అవి మాట్లాడుతూ ఉన్న మాటల్లో మనం చూస్తాం. మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఏడవ వచనంలో అవి యేసుక్రీస్తు ప్రభువారిని పేరు పెట్టి పిలుస్తూ ఉన్నాయి. యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచుకోమని దేవుని పేరుట నీకు ఆనబెట్టుచున్నాను అని బిగ్గరగా కేకలు వేస్తూ ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దయ్యములకు దేవుడున్నాడని తెలుసు. అంత మాత్రమే కాకుండా యేసుక్రీస్తు ప్రభు వారు ఖచ్చితంగా తెలుసు. కాబట్టి యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా అనే మాట అవి ఉపయోగిస్తూ ఉన్నాయి. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరో వాటికి బాగా తెలుసు. ఆయన ఎవరు అని మనం ఆలోచన చేస్తే వాటికి తెలిసిన మరికొన్ని విషయాలు ఏంటి అని అంటే, ఆదికాండము మూడవ అధ్యాయం పదిహేనవ వచనంలో ఏదైతే తండ్రి అయిన దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడో ఆ వాగ్దానమైన స్త్రీ సంతానము ఇతడే అని ఆ దయ్యములకు ఖచ్చితంగా తెలుసు. మూడవ అధ్యాయము ఆదికాండము పదిహేనవ వచనంలో మనం చూస్తాం కదా, అక్కడ దేవుడు చెప్తూ ఉన్న మాట, లేదంటే దేవుడు ఇస్తూ ఉన్న ఆ యొక్క శాపంలో అపవాదితో దేవుడు చెప్తూ, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమె మీద కొట్టుదువు. అంటే ఆ దయ్యముల యొక్క తల మీద కొట్టబోయే ఆ స్త్రీ సంతానము ఈ యేసుక్రీస్తే అని వాటికి ఖచ్చితంగా తెలుసు. అయినా అది మరొక పర్యాయం ఎక్కడ రుజువు అవుతుంది అని అంటే, యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడైతే బాప్తిసం ఇచ్చి యోహాను దగ్గర బాప్తిసం తీసుకుంటూ ఉన్నాడో, ఆయన బాప్తిసం అయిపోయిన వెంటనే జరిగిన ఒక సంఘటన, ఆయనే నిజమైన వాగ్దానం చేయబడిన ఏ దేవుని యొక్క కుమారుడు అని అక్కడ తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే ఆయన బాప్తిసం తీసుకొని బయటకు వస్తూ ఉన్నాడో, పదహారు పదిహేడు వచనాలు మత్తయి సువార్త మూడవ అధ్యాయంలో మనం చూస్తాం కదా, యేసు బాప్తిస్మము పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డుకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. ఈ భాగంలో కుమారుడైన క్రీస్తు బాప్తిసం తీసుకొని బయటకు వస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు పావురం వలె ఆయన మీద వాలినప్పుడు తండ్రి అయిన దేవుడు తన స్వరాన్ని అక్కడ వినిపిస్తూ ఉన్నాడు. కాబట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్ములు ముగ్గురు అక్కడ ఉన్నారు. దానిని బట్టి దయ్యములన్నింటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఎవరో ఖచ్చితంగా తెలుసు. అంత మాత్రమే కాకుండా ఆయన అక్కడికి రాకుండా ఉండడానికి కూడా, అంటే ఈ లోకంలో జన్మించకుండా ఉండడానికి కూడా అపవాది ప్రయత్నించినట్టు లూకా సువార్తలో మనం చూస్తాం. ఎందుకంటే ప్రజాసంఖ్య రాయించుకొనుటకు వారు ఆ ప్రదేశానికి పోయినప్పుడు రెండవ అధ్యాయం ఏడవ వచనం లూకా సువార్తలో సత్రంలో వారికి స్థలము లేనందున అనే మాట మనం అక్కడ చూస్తాం. మిగిలిన అందరికీ ఉంది, వీరికి మాత్రమే లేదు. కారణం ఏంటంటే పుట్టబోయేవాడు వాగ్దాన పుత్రుడు, అతను జన్మిస్తే తప్పకుండా తమ యొక్క జీవితాన్ని సర్వము నాశనం చేస్తాడనేది వాటికి తెలుసు. కాబట్టి ఆయన భూమి మీదకి రాకుండా ఉండడం కొరకే ఆయన జన్మించే సమయం మొదలుకొని అపవాది ఆయన నాశనం చేయడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంది. కాబట్టి ఇక్కడ గెరాసేనీయుల దేశంలోనికి వచ్చినప్పుడు ఆయనను చూసిన దయ్యాలు వెంటనే ఆయనను గుర్తుపడుతూ ఉన్నాయి. గుర్తుపట్టి ఖచ్చితంగా యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా అనే మాట ఉపయోగిస్తూ ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దీనిని బట్టి మనకు స్పష్టమయ్యే ఇంకొక విషయం ఏంటి అనంటే దయ్యములు ఉన్నాయి అని. యాకోబు కూడా తన పత్రికలో చెప్తాడు కదా, దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగూ నమ్ముట మంచిదే, దయ్యములను నమ్మి వణుకుచున్నవి అనే మాటను ఆయన మాట్లాడినట్లుగా మనం చూస్తాం. కాబట్టి మొట్టమొదటిది దయ్యములు ఉన్నాయి, అవి ఎప్పుడు కూడా దేవునికి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటాయి. కాబట్టి దయ్యాలు ఉన్నాయి అనే విషయాన్ని మనకి ఇక్కడ స్పష్టమవుతుంది. వాటికి దేవుడు ఖచ్చితంగా తెలుసు, మనకంటే బాగా తెలుసు. అందుకే మనం దేవుని యందు ఒకవేళ భయం ఉన్నా భక్తి ఉన్నా వణికిపోం, కానీ దేవుని యొక్క అసలైన శక్తి, అసలైన బలము, జ్ఞానమంతా కూడా అపవాదికి తెలుసు. కాబట్టి అది దేవుని పేరు చెప్తే వణికిపోతూ ఉంది. కాబట్టి మొదటిది, ఆ దయ్యములకు యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరో ఖచ్చితంగా తెలుసు. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆ దయ్యములు తమ యొక్క నిత్య నివాసము పాతాళము అని వాటికి తెలుసు. ఎందుకంటే మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలోని రెండవ భాగంలో అవి యేసుక్రీస్తు ప్రభు వారితో మాట్లాడిన ఆ మాటను మనం చూస్తే, ఇదిగో దేవుని కుమారుడా, నీతో మాకేమి, కాలము రాకమునుపే మమ్మును బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అనే మాట ఉపయోగిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయంలో మనం చూస్తే, ఇవే అపవాది ఇదే దయ్యంలో మాట్లాడిన ఆ మాటలు మనం చూస్తే ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనాన్ని మనం చూస్తాం. అక్కడ యేసు నీ పేరేమని వారిని అడుగగా చాలా దయ్యములు వానిలో చొచ్చి ఉండెను గనక వాడు తన పేరు సేన అని చెప్పి పాతాళములోనికి పోవుటకు తమకు ఆజ్ఞాపించవద్దని ఆయనను వేడుకొనెను. ఇక్కడ చూస్తే లూకా సువార్తలో పాతాళంలోనికి పంపవద్దనే వేడుకుంటూ ఉన్నాయి. మత్తయి సువార్తలోనేమో కాలం ఇంకా రాకమునుపే మమ్మను పంపవద్దు అని అంటూ ఉన్నాయి. మరి వాటి కాలం ఎప్పుడు అని మనం ఆలోచన చేస్తే యూదా గ్రంథంలో మనం చూస్తాం. యూదా గ్రంథము ఆరవ వచనంలో మనం చూస్తాం. యూదా గ్రంథము ఆరవ వచనాన్ని మనం చూస్తే, మరియు తన ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలము విడిచిన దేవదూతలు మహాదినములో జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్యపాశములతో ఆయన బంధించి భద్రము చేసెను అనే మాటలు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ సమయం ఎప్పుడు అనంటే ఆ దేవుని యొక్క మహాదినము, ఆ తీర్పు దినము, ఆ రోజు వరకు కూడా ఈ దయ్యములన్నీ కూడా కొన్ని ఇంకా కూడా ఆ పాతాళంలోనే బంధింపబడి భద్రం చేయబడి ఉన్నాయి అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ దయ్యములు ఎప్పటికైనా అక్కడికే వెళ్ళాలి అనే విషయము వాటికి తెలుసు.
ప్రజలుగా మనకందరికీ ఆయన దేవుడని ఎప్పుడు తెలిసింది అని అంటే, శిష్యులను పిలుచుకున్నప్పుడు ఒకవేళ ఆయన బోధల ద్వారా కొంతమంది కనుగొని ఉండొచ్చేమో. అడిగినప్పుడు నీవు సర్వోన్నతుడు అయిన దేవుని కుమారుడవని, మెస్సియావని ఒకవేళ శిష్యులు సాక్ష్యం ఇచ్చి ఉండొచ్చేమో. కానీ అందరికీ కూడా ఎప్పుడు అది రుజువు అయ్యింది అని అంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరణము తర్వాత ఆయన ఎప్పుడైతే పునరుద్ధానం అవుతూ ఉన్నాడో అప్పుడు అందరికీ కూడా ఆయన నిజమైన దేవుని కుమారుడని, ఆయనకు మరణం పైన కూడా అధికారము కలదని, పునరుద్ధాన శక్తి ఆయనకు ఉంది అని ప్రజలందరికీ తెలిసింది. కానీ ఈ అపవాదికి లేకపోతే ఈ దయ్యములకు మాత్రము ఆయన ఇంకా మరణించక మునుపే ఆయన దేవుని కుమారుడని, ఆ శక్తి తనకు ఉందని, అంత మాత్రమే కాకుండా అంతటి శక్తి కలిగిన దేవుని కుమారుడితో పోరాటం చేస్తే ఓటమి తప్పదు అని కూడా వాటన్నింటికి ఖచ్చితంగా తెలుసు. కాబట్టి ఈరోజు రెండు విషయాలను మనం జ్ఞాపకం చేసుకున్నాం. మొదటిది, దయ్యములకు యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరో ఖచ్చితంగా తెలుసు. రెండవది, ఆ దయ్యములకు తమ యొక్క అసలైన స్థానం ఏంటో కూడా ఖచ్చితంగా తెలుసు. కాబట్టి రెండు విషయాలు ఈరోజు మనము స్పష్టంగా తెలుసుకున్నాం. మరికొన్ని విషయాలను రేపటి దినాన దేవుని చిత్తమైతే తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఈ ఉదయకాల సమయంలో ప్రభా మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రత్యేకంగా గెరాసేనుల దేశంలో దయ్యములు పట్టిన వాని యొక్క సందర్భాన్ని ప్రభు మేము జ్ఞాపకం చేసుకుంటూ అట్టి సంఘటన ద్వారా మేము ధ్యానించుకుంటూ ఉన్న కొన్ని విషయములను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రభా, వినిన ప్రతి వారి హృదయంలో మీరే ఈ వాక్యంను నాటి భద్రపరిచి ఫలింపజేయమని వేడుకుంటూ ప్రభా, నేటి మా పని పాటలన్నింటిలో మీరు తోడుగా ఉండి విజయవంతంగా ప్రతి పనిని ముగించుకున్నటకు కృప దయచేయమని వేడుకుంటూ, నిశ్చితమైతే ప్రభా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదినాత్మీయమున భుజించు కృపను మాకందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.